Hi everyone, welcome to our channel Abu Dhabi nagaramlo. ఈరోజు కేటరింగ్ వాళ్ళు చేసే స్టైల్లో vankaya pakodi చేసి చూపించబోతున్నానండి. ఈ pakodi కోసం పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. వీటిని పొడవుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాను. వంకాయ ముక్కలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. అప్పుడు ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు బాగా వేగుతాయి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలను ఉప్పు నీళ్ళలో నుంచి తీసేసి నీళ్ళేమి లేకుండా నెమ్మదిగా పిండేసుకుని వేరొక బౌల్లోకి వేసేసుకోండి. సన్నగా కట్ చేసి తీసుకున్నాం కదా, గట్టిగా ప్రెస్ చేస్తూ పిండామంటే ముక్కలు విరిగిపోతాయి. నెమ్మదిగా పిండేసుకుని వేరొక బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్లో స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. నేను సాల్ట్ 3/4 టీ స్పూన్ వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఈ స్పైసెస్ అన్నీ వంకాయ ముక్కలు పట్టేలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యం పిండి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మైదా పిండి, 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసేసుకుని కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు నీళ్ళేం వేయాల్సిన అవసరం లేదండి, వంకాయ ముక్కల్లోంచి వచ్చిన నీళ్ళు సరిపోతాయి. కలిపేటప్పుడు పై పైనే కలపండి, బాగా ప్రెస్ చేస్తూ కలపొద్దండి. ప్రెస్ చేస్తూ కలిపారంటే కనుక వంకాయ ముక్కల నుంచి నీళ్లు బయటకు వచ్చేస్తాయి. అప్పుడు పిండి ఎక్కువ పడుతుంది. పిండి ఎక్కువ వేసుకుంటే pakodi క్రిస్పీగా ఉండదండి, మెత్తగా వచ్చేస్తుంది. కలుపుకున్న వెంటనే pakodi వేసేసుకోవాలండి. అలా వదిలేసారంటే వంకాయ ముక్కలు కండ్రెక్కిపోతాయి. కలుపుకునేటప్పుడే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పకోడీల్లో వేసుకోవాలి. పకోడీని ఆయిల్లో వేసిన వెంటనే గరిటతో కలపకూడదండి. 2-3 నిమిషాలకి ఇలా పైకి తేలుతాయి. ఆయిల్లో నుంచి పైకి తేలిన తర్వాత రెండు వైపులకి తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకోండి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. మిగిలిన పిండితో కూడా ఇలాగే పకోడీలు వేసేసుకోండి. పకోడీలను వేయించుకున్న తర్వాత ఇదే ఆయిల్లో 3 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసి వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకుని పకోడీలు వేసుకున్న ప్లేట్లో వేసేసుకోండి. ఇలాగే 4 పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకుని పకోడీల్లో వేసేసుకుని కలుపుకోవాలి. ఇంతేనండి, కేటరింగ్ స్టైల్ వంకాయ పకోడీ రెడీ అయిపోయింది. ఈ పకోడీని ఈవినింగ్ స్నాక్గా తినచ్చు, లేదంటే పప్పు, రసం, సాంబార్లోకి side dish గా కూడా బాగుంటుంది. ఇంతేనండి. నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.